మా మామ పెళ్లి డేట్ ఎప్పుడంటే
మీరు అడిగారని అన్న పెళ్లికి ముందుగానే ఈ వీడియో చేస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ అయితే అన్న పెళ్లి అన్న పెళ్లి ఎప్పుడు అప్డేట్ ఇవ్వండి, ఎందుకంటే అన్న పెళ్లి గురించి అప్డేట్ అసలు ఇవ్వట్లేదు. మేము అన్న పెళ్లి అని ప్రతి వీడియోలో అయితే కామెంట్ చేస్తున్నామంటే అవునండి, ప్రతి వీడియోలో అయితే కామెంట్ చేస్తున్నారండి. షార్ట్ వీడియోస్ అయినా పెద్ద వీడియోస్ అయినా lachakka టీవీలో, మావరంట్లో, ఆ నల్లపిల్లి అఫీషియల్లో ఇట్లయితే కామెంట్ అయితే చేస్తున్నారనమాట. ఇంతకీ అన్న పెళ్లి అన్న ఇంతకీ అన్న పెళ్లి ఏమైంది, దాని అప్డేట్ ఇవ్వండి అని అంటున్నారు కాబట్టి అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఆ అంటే ప్రతి ఒక్కటి కూడా మేము చెప్పేస్తున్నాం. లత ప్రెగ్నెంట్, ఎన్నో మంత్ స్కానింగ్కి వెళ్ళేసి వచ్చినాం, మళ్ళీ నెక్స్ట్ మంత్ స్కానింగ్కి వెళ్ళాలి, అప్పుడు వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తామని చెప్తున్నాము. అన్ని సరే కానీ అసలైన అప్డేట్ ఏంది, మధ్యలో ఆపేసినారు, దీని గురించి ఏమి ఇవ్వట్లేదు, మ్యారేజ్ గురించి అన్నారు కాబట్టి దాని గురించి అయితే చెప్తున్నానండి. అందులో కొందరు కామెంట్ కూడా చేసినారు, మీ అన్నేంది మరీ అంత బక్క చిక్కిపోయినాడు అంటే చెప్పినాను నేను. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నామండి, వాటిని క్లియర్ చేసుకుంటే కొంచెం మాకు రిలాక్స్గా ఉంటుందని. అది నేను లైవ్లో కదా చెప్పింది చిన్న, ఏ ఎందుకంటే కొంచెం టార్గెట్ లాగా అయిపోయినాయి అనమాట.
లైవ్లో లైవ్ వీడియో
అంటే మళ్ళీ ఎవరో యూట్యూబ్లో ఏదో అంటున్నారని ఏదో ట్రోలింగ్ అని, అది నేను దేని గురించి ఏం తీయట్లేదండి, అది పర్సనల్గా అనమాట. లోకల్లో జరిగే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే కొంచెం స్ట్రగుల్ అయితే ఉంటుంది కదా, కొందరు కొందరే ఫేస్ చేయగలుగుతారు, కొందరు కొందరే హార్ట్కు తీసుకోగలుగుతారు. కాబట్టి చిన్న చాలా ప్రాబ్లం అయితే ఫే
లేదు.
ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నాడు అండి. దానివల్లనే అసలు సరిగ్గా నిద్ర ఉండట్లేదు, సరిగ్గా ఫుడ్ తినట్లేదు అన్నమాట. అందుకోసమే అంత బక్కగా ఇది అయిపోయినాడండి. ఇదే టైంలో పెళ్ళి అప్డేట్ అంటే కొంచెం మనం తర్వాత చెప్దాంలే అని అనుకున్నాము, ఎందుకంటే
పెళ్లి అప్డేట్ అని కామెంట్లు అయితే పెడతారు కానీ ఈ సోదంతా ఆపి పెళ్లి వీడియోనే పెట్టండి అంటారు. దానికోసమే మేమైతే ఏం అప్డేట్ అయితే ఇవ్వలేదు.
అవును లత చెప్పిన పాయింట్ అయితే నేను మర్చిపోయినా. అంటే పెళ్ళి
అప్డేట్ ఇస్తే ఏమంటారంటే ఈ సోది ఎంత మాకెందుకు, డైరెక్ట్ పెళ్లి వీడియో పెట్టండి, మీ సోది మాకెందుకు అంటారు.
అట్లా
మేము అప్డేట్ ఇవ్వకపోతే పెళ్లి గురించి అప్డేట్ ఇవ్వండి, పెళ్లి గురించి అప్డేట్ ఇవ్వండి, మీ అన్నను పనుని చేసినావా అంటున్నారు.
అది లైవ్లో కూడా అంటున్నారు, నువ్వు నీ పిల్లం బాగా ఎంజాయ్ చేస్తున్నారు, మీ అన్నను పనోన్లా చూస్తున్నారట. అంటే ఎంజాయ్మెంట్ అంటే ఏంటో నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఒకటే చెప్తానా నేను, సంసారం అంటే ఎన్నో ఉంటాయి, మీరు అనుకునేది ఒకటే అనుకుంటున్నారేమో. ఎంజాయ్మెంట్ అంటే అది చాలా వరకు మాత్రం చాలా తప్పండి. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్నో ఫేస్ చేయాల్సినవి ఉంటాయి, ఎన్నో క్లియర్ చేసుకోవాల్సినవి ఉంటాయి అన్నమాట. కొంచెము తక్కువ తక్కువ థింకింగ్ తోటి అట్లా బ్యాడ్గా అయితే కామెంట్లు పెడతా ఉంటారు. మళ్ళీ అందులో ముందు వెనక చూసుకోకుండా కామెంట్ అయితే పెడతా ఉంటారు అనమాట. నేను చెప్పేది అయితే ఒకటే అండి, మా అన్న పెళ్ళి అప్డేట్ అడిగినారు కాబట్టి దానికోసమే అనమాట. ఇప్పుడు ఒకటి మంచి రోజులు లేవు ఒకటి, ఆ టాపిక్ ఇప్పుడే మేము మాట్లాడదలుచుకోలేదు ఒకటి. ఎందుకనంటే ఆ పెళ్లి టైం వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా వీడియోలు అయితే ఎవరు ఏమన్నా కూడా నేను వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను కాబట్టి నేను అందుకోసమే అప్డేట్ అయితే ఇవ్వట్లేదండి, అంతే. ఎందుకంటే డైరెక్ట్ పెళ్లి వీడియోనే పెట్టమన్నారు, ఇదెంత సోది ఎందుకని అన్నారు. ఇంకొకటి ఏంటంటే ముందు ముందే చెప్తుంటే మీకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయని కూడా చెప్పినారు కాబట్టి అన్
అన్నారు. ముందు ముందు చెప్పకండి, చెప్తుంటే మీకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి
అదొకటి చెప్పినారు. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్ పెళ్లి వీడియోనే పెట్టమన్నారు, అది కూడా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ముందే చెప్తే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటున్నారు కాబట్టి అది కూడా బాగుంది. ఇంకొకటి సోది ఎందుకు చెప్తున్నారు మాకు అని అంటున్నారు కాబట్టి అడిగిన వాళ్ళకు మేము సోది చెప్తున్నాం అంతే కదా.
అంతే.
ఇక అడిగిన వాళ్ళకి అసలు మ్యాటర్,
మమ్మల్ని పెళ్లి గురించి అడిగిన వాళ్ళకి చెప్తాను చెప్తున్నాను.
అడిగిన వాళ్ళకు మ్యాటర్ అండి ఇది, అంతే కదా చిన్న. అడగని వాళ్ళకి ఎట్లుంటుందంటే వాళ్ళు అడుగుతారు మళ్ళీ అడగలేదు అన్నట్టుంటారు. ఇప్పుడే అన్న పెళ్ళి అయితే నిజంగానండి ఈ ఇప్పుడైతే ఖచ్చితంగా మంచి రోజులు లేవు. అందులో ఈ టాపిక్ కూడా తీయకూడదని అనుకున్నాము, కాకపోతే అడిగినారు, మనకు సపోర్ట్ చేస్తారు,
లైవ్ లో కూడా అడిగినారు కాబట్టి ఈ అప్డేట్ ఇస్తున్నాం.
మాకు ఎంతో సపోర్ట్ ఇస్తున్నారు, ప్రతి ఒక్క ఎమోషన్కి కూడా మాతో షేర్ చేసుకుంటారు కాబట్టి ఈ అప్డేట్ అయితే ఇస్తున్నామండి.
లేదు
మా హెలెన్ చూడండి జుట్టు అయితే పీకి పాకం పెడుతుంది అనమాట. మా హెలెన్ ఇప్పుడే కామెడీ వీడియో అయితే చేసిందండి, చాలా హ్యాపీ. ఎందుకంటే ఆ పొద్దున్న నుంచి కొంచెం ఇబ్బంది ఇబ్బందిగానే ఉంది, కాకపోతే తొందరగా ఒక ట్వంటీ మినిట్స్లోనే చేసేసింది అనమాట.
మా ఎలా పిలవడం ముఖ్యం.
అంటే ఆడుకునే టైంలో తీసుకొస్తే చూడండి పిల్లలు అట్లా ఆడుకోవడం మొదలు పెట్టిన తర్వాత రకరకాల ఆటలు అయితే ఆడుతూ ఉంటారు అనమాట.
మా అక్క మా ఇంటికి వస్తే మాకు ఇంకా సంతోషమే కదా. కానీ అది వచ్చే టయాన్ని బట్టి మేమైతే అప్డేట్ ఇస్తాం. పెళ్లి వీడియోనే అడిగినారు కాబట్టి దాని ప్రకారమే మేము కూడా అయితే ప్లాన్ చేసుకుంటున్నాం.
ఎందుకంటే ముందు అన్ని వీడియోలు అన్నీ చేసి పెట్టుకుంటే మన పెళ్ళి అప్పుడు ఎట్లా చేసుకుందాం అబ్బా. ముందు వీడియోలు అన్నీ చేసుకుని మ్యారేజ్ అయిన వన్ మంత్కి వీడియోలు అయితే పోస్ట్ చేసినాం కాబట్టి ఇది కూడా అంతే, ముందు అన్ని వీడియోలు అన్నీ చేసుకొని మేము తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా వీడియోలు అయితే పోస్ట్ చేసుకుందామని అయితే అనుకుంటున్నామండి. దాని గురించి అనమాట అప్డేట్ అడిగినారు కాబట్టి అప్డేట్ అయితే ప్రాసెస్లోనే ఉందండి. కాబట్టి ఇప్పుడు మంచి రోజులు లేవు కాబట్టి ఇప్పుడు దాని విషయం మాట్లాడకూడదు కాబట్టి నేను రివీల్ కూడా చేయట్లేదు అనమాట. ఎందుకంటే వేస్ట్గా మంచి రోజులు కాని టైంలో మనం డిస్కషన్ చేయడం ఎందుకు వేస్ట్ అని నేనైతే డిస్కస్.
అది చేసినా కూడా ఇప్పుడు మంచి రోజులు పె- పెళ్ళిళ్ళే చేసుకోరని మళ్ళీ అది కామెంట్ పెడతారు.
అప్పుడు ఏమైందంటే పెళ్ళికి ముందు పెళ్ళి అయిన వన్ మంత్కి వీడియోలు పోస్ట్ చేసినాం, ఎందుకంటే చాలా ఇబ్బంది ఉందన్నమాట.
అరే బాబు ఈ టైంలో పెళ్ళిళ్ళు కావురా, నీకు పెళ్ళి ఎట్టయిందిరా అన్నారు.
ఎందుకంటే ఆ మూడాలు మూడాలలో పెళ్లి చేసుకోవడం ఏంది, ఏందో పితృమాసాలో ఏదో చెప్పినారనమాట.
పెళ్ళైన నెలకు మేము వీడియోలు పెట్టింది
ఆ మంచి నెలలోనే పెళ్ళయింది, మంచి రోజులలోనే. కాకపోతే ఆడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే మాకు అన్ని వీలు వెసులుబాటు అన్ని చూసుకొని వీడియోలు పెట్టేసరికి ఒక వన్ మంత్ పట్టింది అనమాట. అంటే ఆ వన్ మంత్ స్టార్టింగ్లో ఏమైంది, నలుగు పెట్టడము, పెళ్లి పిల్లోని చేయడం అంతే కదా చిన్న, అవన్నీ జరగడం వల్ల అట్లా అనుకున్నారనమాట.
అంతే.
ఇదే టైంలో మేము చెప్దామని అనుకుంటే కూడా మళ్ళీ ఈ టైంలో పెళ్ళిళ్ళు ఎక్కడ ఏదేదో అంటారు. అసలు ఇప్పుడు పెళ్ళి కాదు విషయం, అసలు పెళ్ళి ఏమైందని దాని గురించి అప్డేట్ ఇవ్వాలంటే అంత మంచి అయితే జరుగుతుందండి. దాని గురించి ఇప్పుడు అప్డేట్
కానీ ఇప్పుడు మంచి రోజులు లేవు కాబట్టి మేము సైలెంట్ ఉన్నాం, వాళ్ళు సైలెంట్ ఉన్నారు.
సైలెంట్గా ఉన్నారు ఒకటి. ఆ విషయం కూడా నేను ఎందుకు చెప్పట్లేదంటే ఏమో చిలికి చిలికి గానివానై ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది కాబట్టి దాని గురించి అయితే అప్డేట్ అయితే ఇవ్వట్లేదండి. ఖచ్చితంగా తొందరలోనైతే అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తానండి.
ఈ అప్డేట్ కూడా ఇవ్వడం ఎందుకంటే చాలా మంది మా మామకు బాగా ఇష్టపడే వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి దానికోసం అయితే చేసినాము. మరి సోది గీది అదేం లేదు.
ఇంకోటి ఏంటంటే చాలా మంది
సోది అనేవాళ్ళు అంటారు, మామూలే.
చిన్న నన్ను చాలా మంది అడిగినారు, మీ పెళ్ళి ఎప్పుడు అని అన్నారు, లైవ్ లో నన్ను అడిగినారు, లతను అడిగినారు. కాబట్టి ఈ అప్డేట్ అయితే ఇస్తున్నామండి. అన్న పెళ్లి తొందరలోనే ఉంటది. మంచి రోజులు వచ్చిన తర్వాతనైతే మీకు మంచి శుభవార్తతోటే మేము ముందరికైతే వస్తామండి. ఇప్పుడు డిస్కషన్ పెట్టొద్దని అనుకున్నాము. ఆ ఏమైతుంది ఒక విషయం చెప్పేస్తే ఆడికి సరిపోతుంది. నెక్స్ట్ అయితే మనం మ్యారేజ్ వీడియోల దగ్గర నుంచి, మ్యారేజ్ అయినప్పటి నుంచి వీడియోలు అయితే నిదానంగా పోస్ట్ చేసుకోవచ్చు అని అనుకున్నాం అనమాట. అదే డిస్కషన్. ఎందుకంటే ఒకటి పోయి ఒకటి మీదికి ఎందుకు తెచ్చుకోవడము, కీడించి మేలించమంటారు కదా, అందుకోసం అనమాట. ఇప్పుడైతే ఏం రివీల్ చేయట్లేదండి. ఆ మేము చెప్పాలనుకున్నది మీకు అయితే కన్వే అయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒకవేళ చెప్పినా కూడా కొంచెం పెద్దవాళ్ళు ఉన్నా, కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నా వాళ్ళు అయితే ఖచ్చితంగా అంటారు, ఈ టైంలో ఎందుకు రివీల్ చేసావు రా బాబు అని అంటారు. కాబట్టి నేను అయితే రివీల్ చేయలేకపోతున్నాను అనమాట. ఖచ్చితంగా అయితే రివీల్ చేస్తానండి. తొందరలోనే మా వదినమ్మ మా ఇంటికి వస్తుంది. ఆ శుభ సందర్భం కోసం మేమందరం అయితే వెయిట్ చేస్తున్నామండి. మాకైతే మాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఏం హెలెన్, ఏం కావాలి? నా చేతిలో మైక్ ఉంది, మైక్ కోసమా? ఇద్దరిని ఎట్లా ఎత్తుకుంటారు చిన్న?
కాదు.
ఆ బత్తాయి కావాలా నేను? ఓం తల్లి ఓం. తీసుకో. ఒకరి దగ్గర నుంచి ఒకరి దగ్గరికి షిఫ్టింగ్ అనమాట. తాయి తాయి. మా యథాంశ కాడికి అయితే పిలక కట్టినామండి. ఆ ఇదండి చిన్నన్న పెళ్లి అప్డేట్. అయితే చిన్నన్న పెళ్లి తొందరలోనే ఉంటుంది. మ్యారేజ్ అప్డేట్తో మీ ముందరికైతే వస్తామండి. మీరు అడిగినారండి, క్లారిటీ ఇవ్వడానికి వీడియో అయితే చేస్తున్నామండి. ఆ ఏదైనా కూడా మంచి జరిగితే ఖచ్చితంగా మేము వీడియో అయితే చేసి
టైం కుదిరితే పెళ్లినే లైవ్ లో పెడతామండి, లైవ్ వీడియోనే పెడతాం పెళ్లి.
ఆ అదే అండి. కాకపోతే అది కూడా ఒక హ్యాపీనెస్ కదా. ఎందుకనంటే లైవ్ నొక్కి ఆడ కెమెరా పెట్టేస్తే అది దానంతా అది రికార్డ్ అయిపోతానే ఉంటుంది. బ్లెస్సింగ్ ఇచ్చేవాళ్ళు బ్లెస్సింగ్ ఇస్తానే ఉంటారు, ఇక్కడ జరిగేది అన్ని జరుగుతూనే ఉంటాయి అనమాట. ఇది అండి చిన్న పెళ్లి అప్డేట్ అయితే తొందరలోనే ఉంటది. మా యథాంశ గారికి అయితే పిల్లకైతే వేసినామండి. మరి ఉంటాము, చిన్న పెళ్లి అప్డేట్ తో నెక్స్ట్ అయితే వచ్చేస్తాం. మరి మరి ఉంటాం. Bye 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 bye.